Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సో ఓకే సో మరి ఈ విశ్వావసు నామ సంవత్సరము ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠ మాసం చతుర్దశి. ఓకేనా? సో చతుర్దశి. సో మరి ఈరోజు వచ్చేసి ధనస్సు రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వారికి చెప్తాను ఎలాంటి స్తోత్రం చదువుకోవాలి, ఏ దైవాన్ని ఆరాధించాలని చెప్తాను. ఈరోజు ధనస్సు రాశి వాళ్ళు వచ్చేసి కనకధార స్తోత్రం చదువుకోండి, చాలా మంచిది. కనకధార స్తవం చదువుకోండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు ఉంటాయి. గృహంలో, ఇంట్లో కూడా చాలా శుభ ఫలితాలు ఉంటాయి. మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. ఓకేనా? సో కర్కాటక రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకం ధ్యానం చేసుకోండి, నవగ్రహ నవగ్రహ శ్లోక పారాయణం అనేది చేసుకోండి. కర్కాటక రాశి వాళ్ళకి చాలా చాలా శుభప్రదం. ఓకేనండి? ఓకే, సరే. ఈరోజు మనం మరి మన టాపిక్లోకి వచ్చేసి general reading, general love reading చేయబోతున్నాను. Collective love reading. ఎవరికైతే ఈ వీడియో రిజనేట్ అవుతుందో ఇది మీ వీడియో లాగా మీ వీడియో లాగా తీసుకోండి. అట్లీస్ట్ ఒక twenty to thirty percent resonate అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఓకేనా? ఓకే. ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. No contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. ఓకేనా? లవర్స్ చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు. రైట్. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే, if anybody required personal reading, please contact me at eight five double two nine eight two four two zero. So I have mention personal reading charges also. So if anybody requires reunion manifestation remedies also, మీరు నాకు కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేశాను. If anyone requires reunion remedies, if anyone needs manifestation remedies, how to do manifestation, ఏదైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? సరే. అంటే ఇప్పుడు చాలామందికి ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, విద్య, నెగిటివ్ ఎనర్జీ, కోర్టు కేసులు, ఇట్లాంటి వాటికి సంబంధించి చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. చాలా రకాల పరిహారాలు చేస్తుంటారు కానీ వర్కౌట్ అవ్వవు. సో అందుకని విద్య, ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి, నెగిటివ్ ఎనర్జీ అంటే ఇంట్లో అయినా సరే, మీ వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో అయినా సరే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంది అంటే దానికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. నెంబర్ వన్ పరిహారం నేను ఇస్తాను. ఓకేనా? ఓకే. సో మొన్న కూడా నాకు ఒక పర్సన్ కాల్ చేసి చెప్పారు, మాకు రీయూనియన్ అయిందండి. సో కంగ్రాట్స్ అండి. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది మీకు రీయూనియన్ అయినందుకు. ఓకేనా? ఓకే. అది సరే, మనం ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం.
మరి ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ పార్ట్నర్ ప్రస్తుతం ఫీలింగ్స్ ఏంటి మీ మీద. సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. మీ పార్ట్నర్ నేమ్, మీ partner date of birth imagine చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. Three of swords, okay, strength, four of swords, page of wands, page of cups, three of swords. Okay, so ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను, ఓకేనా? ఓకే, సో ఇక్కడ మీ పార్ట్నర్ దగ్గర మీరు ఇక్కడ ఎట్లా ఉందంటే మీ పార్ట్నర్ మీ దగ్గర అయితే చాలా నేర్చుకున్నట్టుంది. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది. సరే, ఇక్కడ ఎవరి దగ్గర ఎంత పొలైట్గా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, ప్రేమిస్తే ఎలా లవ్ చేయాలి, లవ్ చేస్తే ఎలా లవ్ చేయాలి, ప్రేమిస్తే ఎలా ప్రేమించాలి, ప్రేమిస్తే ఎంత ట్రూగా ప్రేమించాలి, ఎంత నిజాయితీగా ఉండాలి, whatever it may be. చాలా మిమ్మల్ని చూసి చాలా చాలా వీళ్ళు నేర్చుకున్నారు, చాలా ఇన్స్పైర్ అయ్యారు. మీ పర్సన్ పాజిటివ్గా ఇన్స్పైర్ అయ్యారు. ఈ పర్సన్ మీరు చాలా మార్చారు ఈ పర్సన్, తన సిచ్యువేషన్ స్టార్టింగ్లోనే అర్థమవుతుంది ఇక్కడ, ఓకేనా? సో చిల్డ్రన్ ఇష్యూ అయితే మేజర్లీ కనబ అదే కనబడుతుంది. ఒక పాప లేదా ఒక బాబు కనబడుతున్నారు ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే, so whatever it may be, దాని గురించి ప్రక్కన పెట్టేస్తే, సో మీరు సో ఎస్ ఇక్కడ ఏమవుతుందంటే పిల్లల్ని దృష్టిలో ఉంచుకొని థర్డ్ పర్సన్ నుంచి బయటికి రావాలంటే పిల్లలు పిల్లలతో అటాచ్ అవ్వాలి మీ పర్సన్కి. పిల్లలంటే చాలా ప్రేమ ఉంది పర్సన్కి. సో పిల్లలంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా. సో మిమ్మల్ని వదులుకోలేక పోతున్నారు. అక్కడ తన అక్కడ తన ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేకపోతున్నారు. ఎస్, సో తను ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటకు రాకపో రాలేకపోతున్నారు అక్కడ అక్కడ తన అంటే because of ఇక్కడ ఈ పర్సన్ చాలా ఎమోషనల్, ఓన్లీ చిల్డ్రన్ విషయంలో చిల్డ్రన్ విషయంలోనే చాలా emotional me person, not only third party. పిల్లల విషయంలో ఆ పర్సన్కి చాలా ఎమోషన్ ఉంది అని కనబడుతుంది. సో వాళ్ళ కోసమే ఈ పర్సన్ డిటాచ్మెంట్లో ఉన్నారు. మీరు మీరు బాధపడ్డా పర్లేదు కానీ వాళ్ళ పిల్లల విషయంలో మాత్రం బాధపడకూడదు. సో ఓకే, ఇక్కడ you letter, ఇక్కడ లెటర్స్ పరంగా చూసుకుంటే U letter, V letter, S letter, L letter, number three, Number seven, number eight, number four కూడా కనిపిస్తుంది. రాశుల పరంగా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అంటే ఈ పర్సన్కి ఏంటంటే మీరుంటే మీరు ఉన్నప్పుడు చాలా స్ట్రెంగ్త్ ఉండే, చాలా ధైర్యంగా ఒక ఒక వెయ్యి ఏనుగుల బలం ఉంటే ఎంత ఉంటుందో అంత బలం ఉండే మీరు ఉన్నప్పుడు. చాలా మానసిక ధైర్యాన్ని, ఫిజికల్ స్ట్రెంగ్త్ని, మెంటల్ స్టెబిలిటీ ఉండే మీరు ఉన్నప్పుడు తన లైఫ్లో. సో ఇక ఈ పర్సన్కి ఎలా ఉంది అంటే నిమిష ఈ నిమిషానికి ఈ నిమిషానికి ఒక రెక్కలున్న పక్షిలాగా మాయమైపోయి అక్కడ మాయమైపోయి మీ దగ్గర ప్రత్యక్షం అయిపోవాలి. మేబీ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు మీకు, లేదంటే ఎమోషనల్ డిస్టెన్స్ ఉంది. మీరిద్దరు మాట్లాడుకోలే మాట్లాడుకోకనో చూసుకోకనో ఫేస్ టు ఫేస్ కాంటాక్ట్ అవ్వక చాలా లాంగ్ పీరియడ్ అయింది. సో ఈ పర్సన్ ఇక్కడ ఏంటంటే డివైన్ని బ్లెస్ ప్రే చేస్తున్నారు, ఏంజిల్స్ని ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ అడుగుతున్నారు మిమ్మల్ని తన లైఫ్లోకి పంపించమని. వెరీ గుడ్, ఈ ఎనర్జీ ఇది క్లెయిమ్ చేసుకోండి. తను చేసిన తప్పులకు ఏంజిల్స్ దగ్గర క్షమాపణ అడుగుతున్నారు, మీ దగ్గర కాదు. ఈ పర్సన్ చాలా లో ఎనర్జీలో ఉన్నారు. మీ గురించి చాలా మిస్ అవుతున్న సందర్భంలో మీరు ఇక్కడ ఆల్ ఆఫ్ సడన్ ఎంత బిజీ వర్క్లో ఉన్నా కూడా మీకు ఆల్ ఆఫ్ సడన్ డల్ అయిపోవడము, మనసు ఎందుకో పిండేస్తుంది తెలీదు, ఎందుకు కంట్లో నుంచి నీళ్లు కారుతున్నాయో తెలియదు. మీ ఫ్యామిలీతోనో లేకపోతే చుట్టుపక్కల ఫ్రెండ్స్తోనో హ్యాపీగా ఉంటారు, but all of sudden లో అయిపోతున్నారు. ఏదో తెలియని బాధ, కంట్లో నుంచి ఎందుకు నీళ్ళు వస్తున్నాయో తెలియదు. ఇలాంటి ఎనర్జీస్లో మీరు కనుక ఉండి ఉంటే, ఇలాంటి ఎనర్జీస్ ఈ మధ్యకాలంలో మీరు ఫేస్ చేస్తున్నట్లయితే మీ పర్సన్ చాలా మిమ్మల్ని డిస్పరేట్గా మిమ్మల్ని మిస్ అవుతున్నారు అని తెలుసుకోండి. చాలా నిరాశ నిస్పృహలతో ఉన్నారు, డిస్పరేట్గా ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారు. ఇక్కడ ఈ పర్సన్ ఎవరితోనూ అటాచ్ అవ్వాలి అటాచ్మెంట్లో లేరు. ఈ పర్సన్ ఎవరితోనూ అటాచ్మెంట్లో లేరండి. ఇక్కడ ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా అటాచ్మెంట్ అనేది లేదు. సో ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఓకేనా? సో నెంబర్స్ పరంగా చూసుకుంటే నెంబర్ లెవెన్ కనిపిస్తుంది. అండ్ లెటర్స్ పరంగా T letter, A letter, seven letter కూడా కనబడుతుంది దీనిలో. సో ఎవరు తన దగ్గరికి వస్తున్నా కూడా మీ పర్సన్ దూరంగా వెళ్తున్నారు. తను ఒంటరిగా ఉంటూ మిమ్మల్ని ఇమాజిన్ ఇమాజిన్ చేసుకుంటూ మీరు తన పక్కనే ఉన్నట్లు ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు మీ విషయంలో, చాలా చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు. ఈ పర్సన్ పాస్ట్లో మీ విషయంలో చీటింగ్ ఎనర్జీస్ కనబడుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరు గడి కలిసి గడిపిన క్షణాలు గుర్తొస్తున్నాయి. ఈ పర్సన్ మీతో కలిసి డ్రింక్ చేశారనేది కూడా కనబడుతుంది. ఇది కొద్ది మంది విషయంలో మాత్రమే, ఓకేనా? అందరి విషయంలో కాదు, డ్యామ్ షూర్.
ఈ పర్సన్కి మీ విషయంలో చాలా అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, లస్ట్ఫుల్ ఎనర్జీస్ ఎక్కువగా కనబడుతుంది, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. సమ్ ఇక్కడ ఎనిమల్ ఏదో కూడా కనిపిస్తుంది నాకు. మీరు మీ పర్సన్ కలిసి ఏదో లాంగ్ ట్రిప్కి వెళ్ళినట్టు కనిపిస్తుంది, లేకపోతే ఏదో పిక్నిక్ లాంటివి వెళ్ళినట్టు కనబడుతుంది. సో ఇంకా వచ్చేసి ఇక్కడ పీ లెటర్ కూడా కనిపిస్తుంది. సో ఇంకా నెంబర్ లెవెన్ ఉంది, సారీ సో నెంబర్ లెవెన్ కూడా కనిపిస్తుంది. అండ్ కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కనిపిస్తున్నారు, క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళు. ఇక్కడ పీ లెటర్ కనిపిస్తుంది. సో ఈ పర్సన్ ఈ మధ్యకాలంలో చూడండి హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తున్నారు. ఈ పర్సన్ ఈ మధ్యకాలంలో హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తున్నారు. And some leg problem or back pain issues face చేస్తున్నారు, బెడ్ రెస్ట్లో ఉన్నారు అనేది కనబడుతుంది ఈ పర్సన్. ఇక్కడ ఈ పర్సన్ ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ మీద సెక్సువల్ ఎనర్జీస్ ఎక్కువగా కనబడుతున్నాయి. చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు, ఒక ఇంటిమసీ కోరుకుంటున్నారు, కానీ ధైర్యం సరిపోవట్లేదు, ధైర్యం లేదు. దేవుడు నాకు ధైర్యం ప్రసాదించు అని అడుగుతున్నారు. ఇప్పుడు తను మీ లైఫ్లోకి రావాలంటే ఒక సాహసం చేయాలి తన మైండ్ సెట్ ప్రకారం. మీకు ఈ పర్సన్ విషయంలో పాస్ట్లో చాలా కేర్ తీసుకున్నారనేది కనబడుతుంది. ఆ విషయాన్ని తను గుర్తు చేసుకుంటున్నారు ఇప్పుడు మీ పార్ట్నర్. అంటే ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ వచ్చేసి ఓవరాల్గా మిమ్మల్ని చూసి చాలా నేర్చుకున్నారు, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యారు, మీరు చాలా లవబుల్గా ఒక కేర్ తీసుకున్నారు, ఒక ఫాదర్లీ ఒక మదర్లీ నేచర్ మీది మీ పార్ట్నర్ విషయంలో. కానీ మీ పార్ట్నర్ వచ్చేసి థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్టక్ అయిపోయి ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, చాలా ఎమోషనల్గా ఉన్నారు. మీ మీ దగ్గరికి రావాలని చెప్పేసి ఏంజల్స్ని కూడా బ్లెస్ చేస్తున్నారు వీళ్ళు. అది సో ఇది వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. ఓకే, సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది, మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా, మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. అది ఒక పాజిటివ్ ఫీలింగ్తోని, పాజిటివ్ ఇంట్యూషన్ ఇంట్యూషన్తోని చేయాలి. రీయూనియన్ రెమెడీ ఏది చేశానా ఏది చేసినా నెగిటివ్ ఇంట్యూషన్తోని స్టార్ట్ చేయొద్దు. నెగిటివ్ నెగిటివ్ ఫీలింగ్లో ఎప్పుడు చేయకూడదు, సక్సెస్ కాదు. ఎందుకంటే మనం ఏదైతే చెప్తామో, మనం ఏదైతే కోరుకుంటామో అదే మన సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయిపోతుంది. ఆ సబ్ కాన్షియస్ మైండ్లో యూనివర్స్ అనేది క్యాచ్ చేస్తుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, all the best.